హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే అసలు ఇవాళ మన వీడియో ఏంటి, అసలు ఏం చెప్తున్నాను ఏంటనేది చూద్దామన్నమాట. నేనైతే ఒక ఐటెం చూపిస్తాను అనమాట. ఆ ఐటమ్ పెట్టాను కానీ వచ్చింది చాలా రోజులైంది, ఇంకా పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా సరే ఇవాళ ఏంటో దాని సంగతి చూద్దామని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట. అసలు ఆ ఐటమ్ ఏంటి, అసలు ఆ ఐటమ్ ఏం చేస్తాను ఏంటి అనేది ఒకసారి మళ్ళీ చూద్దాం మనం. ఇదిగోండి, నేనైతే ఇది మీషోలో ఆర్డర్ పెట్టాను అనమాట. ఇదైతే వచ్చింది. ఎంత సైజు వచ్చిందో తెలీదు, చూపించడానికి మాత్రం కొంచెం పెద్దగానే చూపించారు. ఏమైందంటే ఇది ప్లేట్ అనమాట. ఇది ఇందులో పూల్ డెకరేషన్ పెట్టుకొని మన హౌస్ ముందు పెట్టుకుంటాం కదా, అలాగా. ఇదివరకు నాకు గాజుది ఉండేది. గాజు మొన్న క్లీన్ చేస్తుంటే ఏంటంటే బ్రేక్ అయిపోయింది అనమాట. సో అందుకని మరి ఇది ఎలా వస్తుందో ఏంటో అని చెప్పి పెట్టాను. గాజుది ఎందుకు, ఏదో ఒకటి పగిలిపోతుంది, ఎలా వస్తుందా మరి. రివ్యూస్ అయితే బాగానే ఉన్నాయి. మరి ప్లేట్ నేను అనుకున్న దానికి పట్టిద్దో లేదో చూడాలి. ప్లేట్ అయితే బాగానే వచ్చింది, కొంచెం పెద్దగానే వచ్చింది. డెకరేషన్ చేసి నాకు ఎలా ఉంటుందో ఏంటో ఒకసారి చూద్దాము. మీషోలో కొన్ని బాగుంటాయి కానీ నాకు చాలా భయం అండి బాబు పెట్టాలంటే. ఎందుకంటే అవేమో రిటర్న్స్ వెళ్ళవు, అక్కడేమో ఒకలా చూపిస్తారు. నేను మ్యాక్సిమం పెట్టను. ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ అయితే పెడతాను. క్లాత్స్ అయితే అసలు నేను పెట్టను అనమాట. నాకు చాలా భయం అసలు పెట్టాలంటే. ఏదైనా వస్తువు పోతే మళ్ళీ దాన్ని రీప్లేస్ చేయడం అస్సలు అవ్వదండి. ఎందుకంటే ఇంకా దాని గురించి ఏంటో అంత పర్టికులర్గా పట్టించుకోబుద్ధి కాదనమాట అసలు. ఇంకేదైనా లేదు ఈ విధంగా చేద్దామని అనుకున్నప్పుడైతే నేనైతే గట్టిగా దాని మీద కూర్చుంటానన్నమాట. సో అనుకుంటున్నాను తీసుకుందాం తీసుకుందాం తీసుకుందామని, అస్సలు అయితే అవటం లేదు. అమ్మో చాలా బాగా ప్యాక్ చేశారు, నిజంగా చాలా బాగుంది. చూడండి, చూసారా, చాలా బాగుంది. కానీ మరి ఇది ఎన్నాళ్ళు ఈ కలర్ ఉంటుందో, మరి దీన్ని ఎలాగా క్లీన్ చేయాలో. ఇవి ఇత్తడివి అయితే మనం చింతపండు అవి పెట్టి క్లీన్ చేస్తాం కదా, మరి ఇది రియల్ ఇత్తడి కాదు కదా, మరి బ్లాక్ అవుతుందో ఏమో కొన్నాళ్ళ తర్వాత చూడాలి. ప్రజెంట్ అయితే దీనిలో పువ్వులు వేసి ఎలా పెడతానో చూద్దాం అన్నమాట.
ఇదిగోండి వాటర్ అయితే పట్టేశాను. నిజంగా వాటర్ పట్టంగానే బౌల్ అయితే అసలు చాలా వెయిట్ ఎక్కువగా ఉందన్నమాట. కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి అసలు. ఇవైతే నిన్న నేను బయట తీసుకొచ్చాను ఫ్లవర్స్. ఇవి అంతే, ప్యాకెట్ వచ్చేసి ఈచ్ వన్ టెన్ రూపీస్ అనమాట. ఇవి వచ్చేసి మా ఇంటి దగ్గర పూసినాయి అనమాట. ఏమవుతుందంటే మా చెట్టుకున్న పూలు ఎర్లీ మార్నింగ్ ఎవరైనా తీసేస్తున్నారండి. ఎందుకంటే అంటారు కదా ఏంటంటే పొద్దున్నే వచ్చి ఎక్కడైనా చెట్టుకున్న పువ్వులు కోసి ఆ పువ్వులతో పూజ చేస్తే దేవుడికి చాలా మంచిది అని అంటారు కదా. సో అందుకని ఏంటంటే తీసేసుకుంటూ ఉంటున్నారనమాట. అసలు మా చెట్టు అనే కాదు, అసలు ఏ చెట్టుకు పూలున్నా కూడా ఇంకా అందరూ తీసేస్తూ ఉంటారనమాట. అది ఎంతవరకు నిజమనేది నాకు తెలీదు. నేనైతే అసలు మా చెట్టు అయితే మేమే కోసుకోలేకపోతున్నాంలేండి. లెగ్సేలోపు ఈ మొగ్గలు పువ్వులు అన్నీ వెళ్ళిపోతాయి అనమాట. సో అందుకని చెప్పేసి నిన్న నైట్ ఈ ఫ్లవర్స్ కొన్నప్పుడు నేను ఇంకా లోపలికి వస్తున్నప్పుడు ఉంటే చెట్టుకి సరే అని చెప్పేసి తీసేసి వాటర్లో అయితే వేశాను. సరే మన చెట్టులోకి ఉన్న పువ్వులు కూడా వేస్తే ఇంకా బాగుంటుంది కదా కొనుక్కొచ్చిన వాటికన్నా. సో అదనమాట. ఒకసారి డెకరేషన్ చేసి మొత్తం ఎలా ఉంటుందో చూద్దాము. కరెక్ట్గా చామంతి పువ్వులు అయితే ఫోర్ వేసారు టెన్ రూపీస్కి. మరి ఏంటో ఇంత కాస్ట్ ఉంది. ఎందుకంటే మరి సీజన్ కూడా ఏం కాదు, మరి ఏమైనా ఉన్నాయేమో అంత ఐడియా లేదు నాకు కూడా. ఇవైతే చాలా వేసారు, ఇవైతే చాలా బాగున్నాయి. చిన్నప్పుడు అసలు ఇలాంటి పువ్వులు పెట్టుకోకుండా స్కూల్కి అసలు వెళ్ళే వాళ్ళమే కాదనమాట. ఇప్పుడు ఏంటో చూడడం తప్ప పెట్టుకోబుద్ధి కావట్లేదు. కానీ చూడండి ఎంత బాగున్నాయో కదా అసలు. ఎంతైనా చామంతి పూలు ఇవి రెండు కలిపి సైడ్కి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ఫస్ట్ ఏం చేద్దామంటే, ఇవి ఫోరే ఉన్నాయి, నాకు ఇవి తుంచబుద్ధి కావట్లేదు, బట్ కానీ తుంచుదాం, ఏం చేస్తాం. నాకైతే అసలు డెకరేషన్ చేయడం అంటే చాలా ఇష్టం అసలు చిన్నప్పటి నుంచి కూడా. అసలు ఇంట్లో ఏ ఒకటి ఉంటే వాటిని ఏదో ఒకటి చేస్తూనే ఉండేదాన్ని అనమాట. అలవాటు మాత్రం పోలేదు నాకు. చాలా బాగుంటుంది డెకరేషన్ చేస్తూ ఉంటే మన చేతులతో మనం, అదేంటో పిచ్చిగా వచ్చినా కూడా మనం చేసేసరికి ఏంటంటే ఏదో చాలా బాగున్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటాం అనమాట. మీలో ఎంతమంది అలా ఫీల్ అయ్యారు? నేనైతే అలాగే ఫీల్ అవుతాను. అది బాగోకపోయినా ఏదో బాగా వచ్చినట్టుగా చాలా గొప్పగా ఇదైపోతూ ఉంటాం కదా. నాకైతే చాలా నచ్చింది బౌల్ అయితే, నిజంగా చాలా బాగుంది అసలు. గాజుది ఉండేది కానీ అది మళ్ళీ గాజుదే తీసుకుందామని అనుకున్నాను, కానీ ఏమవుతుందంటే ఇంకా కొంచెం స్లిప్ అయినా చేతిలో నుంచి పగిలిపోతుంది. ఇప్పటికీ నాకు రెండు అలా జరిగాయి అన్నమాట. అవి పగిలిపోయినందుకు కూడా కాదు, కానీ అది పగిలిపోయినాక అవి పెంకులు ఎత్తి అవి ఎవరికైనా గుచ్చుకొని అసలు చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. సో ఎందుకు ఈ రిస్క్ అంతా అనుకోని ఇంకా ఇది తీసుకున్నాను. అసలు ఇది ఏం చేయాలి నిజంగా, ఏంటి త్రీ ఇచ్చారు, అసలు ఎటు సరిపోకుండా ఉన్నాయి. కానీ పువ్వులు ఒక బౌల్ వేసినప్పుడు ఆర్డర్తో కాకుండా ఎలా పెట్టినా బాగుంటాయి. అసలు బౌల్ అంతా పువ్వులు ఉంటే ఇంకా అందంగా ఉంటాయి. ఇవి చూడండి ఎంత బాగుంటాయో, ఇవి కూడా ఉంచట్లేదు అసలు ఇంటి దగ్గర. ఏమంటాం ఇంకా, మనం ఎలాగో యూజ్ చేసుకోము అంతగా, ఇంకా ఎవరు తీస్తున్నారో తెలియనప్పుడు ఎవరిని అంటాం ఇంకా. యాక్చువల్లీ ఏమైందంటే నేను వేరే తీసుకుందాం అనుకున్నా, ఏంటి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తీసుకుందాం అనుకున్నా. సరే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఎప్పుడూ ఒకలానే ఉంటుంది, అంత ఇది ఉండదు, ఫస్ట్ ఇవి పెట్టి చూద్దాము తర్వాత తీసుకుందాంలే అనుకున్నాను. సో అందుకని తీసుకుంటా నెక్స్ట్ టైం ఖచ్చితంగా. లోటస్ ఫ్లవర్స్ ఉన్నాయి మీషోలో ఆర్టిఫిషియల్, అవి తీసుకుంటా. చూడండి బాగుంది కదా, పిచ్చి పిచ్చిగా ఉన్నా కూడా నాకైతే ఎందుకో బాగా నచ్చింది కదా, బాగుంది, బాగా డెకరేషన్ చేస్తాను కదా. ప్లేట్లో అయితే ఇలా అయితే అయిపోయింది డెకరేషన్. ఒకసారి పెడదాము ఎలా ఉండిద్దో చూద్దాం అనమాట. బౌల్ అయితే తీసుకెళ్తున్నాను, చాలా వెయిట్గా ఉంది బౌల్ అయితే, చాలా బరువు ఉంది. ఇదిగోండి ఇలా అయితే ఉంది. ఎగ్జాక్ట్గా ఈ రౌండ్కి అయితే కొంచెం చిన్నదే అయింది కానీ బట్ కానీ కరెక్ట్గానే అనిపిస్తుంది నాకైతే, బాగుంది, పర్వాలేదు, కొంచెం ప్లేస్ ఉన్నా ఓకే. యాక్చువల్లీ ఇదిగోండి మనీ ప్లాంట్ చూడండి అలా వెళ్తుంది. ఇది చాలా వచ్చేసినాయి కొమ్మలు. అయితే మా వారిని కట్టమంటే ఆయనకేమో కుదరట్లేదు. ఇది జాయింట్ చేసి దీనికి కలిపి కట్టాలన్నమాట. ఇదేమో వెళ్ళిపోతుంది, పక్కన ఖాళీ స్థలం ఉంది కదా, ఖాళీ స్థలంలోకి వెళ్ళిపోతుంది ఇది. ఇదేమో ఇట్లా వేసేసాం గోడ దగ్గర నుంచి. ఇదిగోండి ఇదివరకు అంత పట్టించుకునేదాన్ని కాదు, ఇలా గుమ్మం దగ్గర పసుపు నిమ్మకాయ ఇలా పెట్టాలి అని. నిమ్మకాయ ఉప్పు పసుపు అలాగే పెడతారని నేను అనుకుంటున్నాను, అలాగే అని అయితే నాకు చెప్పారు. సో అది కరెక్టో కాదో నాకు తెలీదు. ఒకవేళ అది రాంగ్ అయితే కనుక చెప్పండి, ఇంకేదైనా పెట్టొచ్చు అని అంటే కనుక కామెంట్ చేయండి, నేను తప్పకుండా పెడతాను అనమాట. సో ఏంటంటే కొన్ని కొన్ని పాటించాలండి, ఎందుకంటే బయట సిచ్యువేషన్స్ బాగాలేదు. మనది మనం తింటున్నా, మనది మనం మన లైఫ్ మనం బతుకుతున్నా కూడా ఏంటంటే వాళ్ళ ఇంట్లో నుంచో వాళ్ళ జేబుల్లో నుంచో ఏదో తీసేసుకొచ్చుకున్నట్టు, వాళ్ళ సొమ్ము ఏదో మనకు పెడుతున్నట్టు, లేదంటే మనం ఏదో వాళ్ళ దగ్గర నుంచి లాక్కొని తింటున్నట్టుగా అలా ఏడుస్తూ ఉంటున్నారనమాట జనాలు. ఇంకా ఎప్పుడు ఉండే ఏడుపులు ఉండాలి ఇంకా అలాంటివి. సో కొంచెం అలాంటి మన వరకు రాకుండా మనం వరకు కొంచెం జాగ్రత్తగా ఉండాలంటే కొంచెం ఇలాంటి దిష్టి అనేది తగలకుండా అనేది మనం జాగ్రత్త చేసుకోవాలన్నమాట. కొంచెం నేనైతే కొంచెం కొంచెం చిన్న చిన్న అలాగే పాటిస్తున్నాను అనమాట. ఎందుకంటే ఏడ్చేవాళ్ళు మనం ఎలాగో ఆపలేం కాబట్టి. సో ఇలాంటి వాటి వల్ల కొంచెం అలాంటి దిష్టి ఏడుపులు అనేవి మనకు తగలకుండా ఉంటాయి అన్నమాట. సో ఈ వీడియో అయితే అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching.